ప్రపంచంలో చాలామంది బిలియనీర్స్ ఉన్నారు. కానీ డబ్బు కన్నా మంచి మనసే ముఖ్యమని చెప్పిన ఒకే ఒక్క బిలియనీర్, సింపుల్గా బ్రతికిన సైలెంట్గా హెల్ప్ చేసిన మనిషి, ఇండియన్ ప్రైడ్ రతన్ టాటా. ఈ వీడియోలో ఆయన లైఫ్, స్ట్రగుల్స్, సక్సెస్, చారిటీ అన్నీ తెలుసుకుందాం. రతన్ టాటా 1937లో ముంబైలో జన్మించారు. యంగ్ ఏజ్లోనే పేరెంట్స్ సపరేట్ అయ్యారు. ఆయన గ్రాండ్ మదర్ నవాజ్బాయ్ టాటా దగ్గర పెరిగారు. స్టడీస్ కోసం యుఎస్ వెళ్ళారు. ఆర్కిటెక్చర్ అండ్ బిజినెస్ని నేర్చుకొని కంఫర్టబుల్గా ఫారిన్ లైఫ్ ఉండగా కూడా ఇండియా కోసం పనిచేయాలని డెసిషన్ తీసుకున్నారు. ఆయన 1962లో టాటా స్టీల్ ఫ్యాక్టరీలో లేబర్లా కెరీర్ స్టార్ట్ చేశారు. No special treatment. 1991లో టాటా group chairman అయ్యారు. అప్పుడు చాలామందికి డౌట్ ఉండేది, ఈ మనిషి టాటా గ్రూప్ని నడపగలడా అని. కానీ టాటా టీసీఎస్, టాటా మోటార్స్, జాగ్వార్ లాంటి బోల్డ్ డెసిషన్స్తో టాటా గ్రూప్ని గ్లోబల్ బ్రాండ్గా మార్చారు. రతన్ టాటా ఒకరోజు రోడ్డు మీద వెళ్తుండగా బైక్ మీద ఫ్యామిలీ అన్సేఫ్గా ట్రావెల్ చేయడం చూశాడు. ఆ రోజు ఆయన మైండ్లో ఒకటే థాట్, ప్రతి పూర్ ఫ్యామిలీకి ఒక సేఫ్ కార్ ఉండాలని. అలా పుట్టిందే టాటా నానో. వరల్డ్లో చీపెస్ట్గా కార్ క్రియేట్ చేయడం ఈజీ కాదు. ఐడియా గ్రేట్, ఇంటెన్షన్ పూర్. కానీ మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. నానో సేల్స్ ఫెయిల్ అయ్యాయి. మీడియా క్రిటిసైజ్ చేసింది. పీపుల్ జోక్ చేశారు. కానీ రతన్ టాటా ఒకటే అన్నారు, "Failure is part of innovation." Nano success కాకపోయినా లక్షలాది మందికి సేఫ్ ట్రావెల్ గురించి ఆలోచించడం నేర్పించింది. అది ఫెయిల్యూర్ కాదు, హ్యుమానిటీతో స్టార్ట్ అయిన ఎక్స్పెరిమెంట్. ఇంకా ఆయన గొప్పతనం ఏంటంటే రతన్ టాటా వెల్త్లో 65% ఆఫ్ చారిటీకి వెళ్తుంది. ఇంకా ఆయన బ్రతికి ఉన్నప్పుడు $1.2 బిలియన్ని చారిటీగా అండ్ డొనేషన్గా ఇచ్చారు. అంటే మన కరెన్సీలో 9,000 కోట్లకు పైమాటే. ఎడ్యుకేషన్స్, హెల్త్ కేర్, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా కోవిడ్ టైంలో కూడా ఆయన ఆస్తిలో నుంచి 500 కోట్లు డొనేషన్ చేశారు. ప్రపంచంలో ఇంతమంది బిలియనీర్స్ ఉన్నా ఏ బిలియనీర్ మనకి చెప్పనివి, ఇంకా ఆయన మనకి నేర్పించినవి: సక్సెస్ అంటే డబ్బు కాదు, పవర్ అంటే పొజిషన్ కాదు, ట్రూ గ్రేట్నెస్ అంటే హ్యుమానిటీ. ఈ ప్రపంచంలో మంచి చేయడానికి బిలియనీర్ అవసరం లేదు, కానీ మంచి మనసు ఉంటే చాలని ఆయన మనకి చెప్పారు. అలా రతన్ టాటా గారు 9 అక్టోబర్ 2024లో 80 ఏళ్ల వయసులో ముంబైలోని బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో ఏజ్ రిలేటెడ్ రోగాల వల్ల శ్వాస విడిచారు.
Ratan Tata గారు ఈ లోకాన్ని విడిచిపెట్టినా ఆయన వాల్యూస్, ఇంటిగ్రిటీ, కైండ్నెస్ మన హృదయాల్లో సాకారం అవుతూనే ఉంటాయి. ఆయన స్టోరీస్ ఇంకా ఆయన బయోగ్రఫీ మనల్ని ఇంకా ఇన్స్పైర్ చేస్తూనే ఉంటుంది. సో ఈరోజు వీడియోకి ఇది ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో రేపు కలుద్దాం.